Hello everyone, welcome back. ఈరోజు మన ఛానల్లో మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉల్లికాడలతో ఎగ్ ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఉల్లికాడలు మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కారం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసాం కాబట్టి కొంచెం కారం ఎక్కువైపోతుంది. ఆ తర్వాత ఎగ్స్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఎగ్స్ టెన్ మినిట్స్కి మంచిగా ఉడికిపోతాయి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకుంటే మనకి spring onion egg curry ready అయిపోతుంది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.